ప్రియమైన కార్మిక సోదరులందరికీ విజ్ఞప్తి, ఫిబ్రవరి 16వ తేదీ దేశంలో కార్మిక సంఘాల ఐక్యవేదిక, అట్నే రైతు సంఘాలకు సంబంధించినటువంటి సంయుక్త మోర్చా ఐక్యంగా సార్వత్రిక సమ్మెని, అట్నే భారత గ్రామీణ బంద్ని జయప్రదం చేయాలని కోరుతున్నాయి. ఈ సమ్మె, ఈ గ్రామీణ బంద్ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా కార్మికులకి వ్యతిరేకంగా, రైతాంగానికి వ్యతిరేకంగా, సామాన్య ప్రజానీకానికి వ్యతిరేకంగా పరిపాలన చేస్తుంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం యొక్క విధానాలన్నీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లకి, అట్నే బహుళజాతి కంపెనీలకి లాభాలు తెచ్చే విధానాలు తప్ప సామాన్య ప్రజలకి, కార్మిక వర్గానికి ఒరిగింది ఏమి ఉండలేదు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం తన ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ధ్వంసం చేస్తుంది. ఈ దేశానికి సంబంధించిన సహజ వనరులు, అది బొగ్గు గనులు కావచ్చు, అడవులు కావచ్చు, ఓడరేవులు, విమానాశ్రయాలు, రైళ్లు, వీటన్నిటిని కూడా మొత్తం నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరుతోటి చాలా కారు చౌకగా ఎలాంటి పెట్టుబడులు లేకుండా ఈ కార్పొరేట్లకు దారాదత్తం చేస్తుంది. దీని ఫలితంగా ప్రజల మీద భారాలు పడటం, కార్మిక వర్గం యొక్క హక్కులు హరించకపోవటం, రాబోయేటువంటి కాలంలో దేశ ఆర్థిక వ్యవస్థ పరాధీనత వైపు నెట్టబడేటువంటి ప్రమాదం ముంచుకొచ్చింది. అంతేకాదు, గతంలో ఏదైతే స్వాతంత్రానికంటే ముందు, స్వాతంత్రం తర్వాత కార్మిక వర్గం పోరాడి అనేక హక్కులు సాధించుకుంది. ఇవాళ ఈ లేబర్ కోడ్లతోటి ఫ్యాక్టరీలను మూసేసేటువంటి అధికారం, కార్మికుల్ని తొలగించేటువంటి అధికారం, మొత్తం అన్ని రంగాల్లో కూడా కాంట్రాక్ట్ కార్మికుల్ని విచ్చలవిడిగా ప్రవేశపెట్టి వాళ్ళ శ్రమ దోపిడీని చేయడానికి కావాల్సినటువంటి స్వేచ్ఛ ఇవాళ పెట్టుబడిదారులకి, యాజమాన్యాలకు వచ్చింది. దీని ఫలితంగా కార్మిక వర్గం బలిపశువులుగా మారుతున్నారు. మరోవైపు దేశంలో నిత్యావసర సరుకుల ధరలు, ముఖ్యంగా కార్మిక వర్గం, పేద ప్రజలు కొనుక్కునే ఆహార ధాన్యాల ధరలు పెద్ద ఎత్తున పెరుగుతున్నాయి. కూరగాయలు కావచ్చు, బియ్యం, పప్పులు, వీటి వల్ల కార్మికుల నిజవేతనాలు పడిపోతున్నాయి. ఈ నిజవేతనాలని నిలుపుకోవడం కోసం కార్మిక వర్గం కనీస వేతనం నెలకి 26,000 రూపాయలు వేతనం ఉండాలని కార్మిక సంఘాలు అడుగుతుంటే ప్రభుత్వం మాట్లాడదు. అట్లే అనేక సంవత్సరాలుగా పనిచేసి రిటైర్ అయినటువంటి కార్మికులు ఇవాళ ఈపీఎస్ స్కీమ్ లో ఉన్నారు, కోల్ మైన్స్ పెన్షన్ స్కీమ్ లో ఉన్నారు. వీళ్ళెవరికి కూడా కనీసమైనటువంటి పెన్షన్ 10,000 రూపాయలు కూడా లేనటువంటి ఒక దయనీయమైనటువంటి స్థితి ఈరోజు ప్రభుత్వం వల్ల ఉంది. అంతేకాదు, ఇవాళ దేశంలో ముఖ్యంగా అందరికీ ఆహార ధాన్యాలు అందిస్తున్నటువంటి రైతాంగం, వ్యవసాయ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మద్దతు ధర లేదు. అలాగనే సంవత్సరంలో 200 రోజులు కూడా పని దొరకనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాంతో పాటు ఇవాళ ఎరువుల ధరలు, పెస్టిసైడ్స్ వీటన్నిటి ఫలితంగా పెట్టుబడి ఖర్చు ఎక్కువైపోయి అన్నదాతలు ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి స్థితి ఉంది. అందువల్ల సంపద సృష్టికర్తలైనటువంటి కార్మిక వర్గం, రైతాంగం, వ్యవసాయ కార్మికుల యొక్క సమస్యల్ని ఈ ప్రభుత్వం పెడచెవిన పెడుతూ మొత్తం కార్పొరేట్లకి లాభాలు తెచ్చే పద్ధతిలో అంబానీలకి, అదానీలకి, టాటాలకి మొత్తం ఆర్థిక వ్యవస్థను కట్టబెడుతుంది. ఫలితంగా ఇవాళ దేశంలో అసమానతలు పెరిగిపోయినాయి, సంపద పోగుపడుతుంది, లక్షల కోట్ల రూపాయలు కొద్ది మంది దగ్గరికి చేరుతున్నాయి. ఇవాళ ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచి కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి పెట్టుబడిదారుల్ని వాళ్ళ డబ్బులంతా కూడా మాఫీ చేస్తున్న స్థితి ఉంది. కానీ రైతాంగానికి రుణమాఫీ ఇవ్వదు. ఈ నేపథ్యంలో కార్మిక వర్గం, ప్రజలందరూ ఐక్యంగా ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రతిఘటన చేస్తుంటే, న్యాయమైనటువంటి సమస్యల్ని ఎజెండా పెట్టి ఉద్యమాలు చేస్తుంటే ఇవాళ ఆ ఉద్యమాల మీద అణిచివేత చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ పేరుతోటి, ఉపా చట్టాల పేరుతోటి ఇవాళ రచయితల మీద, జర్నలిస్టుల మీద, ఉద్యమకారుల మీద, మేధావుల మీద ఇవాళ సంవత్సరాల తరబడి బెయిళ్లు రాకుండా జైళ్లకి నడుతున్నటువంటి స్థితి ఉంది. అట్లే ప్రజల్ని పక్కదారి పట్టించడానికి, అసలు సమస్యల్ని పక్కదారి పట్టించడానికి ఇవాళ మతం పేరుతోటి మతోన్మాది రాజకీయాలు నడుపుతూ ప్రజల మధ్య విభజన చేసుకొస్తూ ఇవాళ మైనార్టీల మీద దాడులు జరుగుతున్నాయి, దళితుల మీద, మహిళల మీద దాడులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో భారత రాజ్యాంగం ఉల్లంఘన జరుగుతుంది. ఈ బీజేపీ ప్రభుత్వానికి ఈ రాజ్యాంగం పట్ల కూడా నమ్మకం లేదు. ఈ రాజ్యాంగ మూల స్తంభాలైనటువంటి ప్రజాస్వామ్యం, అలాగనే లౌకిక తత్వం, సమాఖ్యవాదం, సామాజిక న్యాయాన్ని పూర్తిగా దెబ్బతీస్తుంది. ఈ నేపథ్యంలో భారత స్వాతంత్రం ప్రమాదంలో పడింది. అందుకని 75 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత మొట్టమొదటిసారిగా దేశ రైతాంగం, దేశ కార్మిక వర్గం ఎవరైతే సంపద సృష్టికర్తలో వారే ఐక్యంగా పోరాటానికి సన్నద్ధమయ్యారు. రేపు ఫిబ్రవరి 16వ తేదీ దేశాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం అనే నినాదాలతోటి ఈ సార్వత్రిక సమ్మె గ్రామీణ బంద్ జరుగుతున్నాయి. అందుకని ఈ సమ్మెని దేశభక్తియుత పౌరులందరూ బలపరచాలి, ఇందులో భాగస్వామ్యం కావాలి. రాబోయే 2024 ఎన్నికల్లో బీజేపీని ఓడించడం ద్వారా, బీజేపీ మతోన్మాద కార్పొరేట్ రాజకీయాల్ని ప్రతిఘటించడం ద్వారా ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ దేశ పౌరుల మీద ఉంది. అందుకనే కార్మిక వర్గం ఇలాంటి బృహత్తరమైన కర్తవ్యానికి నడుం బిగించింది. ముఖ్యంగా సిఐటి అనుబంధ సంఘాలు, అలాగనే దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని ఈ ఐక్య పోరాటాన్ని నడుపుతున్నాం. సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం, ఇది కార్మికుల, రైతుల యొక్క కేవలం వారి సమస్యల కోసం జరుగుతున్న పోరాటమే కాదు, ఈ దేశ ప్రజలందరి హక్కుల కోసం జరుగుతున్న పోరాటం. ఇలాంటి మహత్తర పోరాటంలో రాజకీయ అనుబంధాలతో నిమిత్తం లేకుండా ప్రజలు, అన్ని వర్గాల శ్రామిక ప్రజానీకం భాగస్వాములు కావాలి. ముఖ్యంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అన్ని పరిశ్రమలు, సింగరేణి బొగ్గు గనుల్లో ఉన్న రెగ్యులర్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, ఎన్టీపీసీ, ఈ సిమెంట్, ఈ ఫ్యాక్టరీల కార్మికులు అందరూ, అసంఘటిత రంగ కార్మికులు 16వ తేదీ రోజున సమ్మె రోజున రోడ్ల మీదకు వచ్చి బీజేపీ ప్రభుత్వం యొక్క విధానాలకు వ్యతిరేకంగా ప్రతిఘటనా పోరాటాన్ని నిర్మించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.